హాయ్ ఫ్రెండ్స్, టమాటాలు తెంపుతున్నాము. ఇంకా కూలోళ్ళు అయితే వచ్చినారనమాట ఐదు మంది. ఇంకా వీళ్ళు పోయే తలకే రెండు గంటలు అయితే అవుతుందనమాట. ఇంకా బువ్వ అయితే తెచ్చినాము, ఇంకా తిన్నారనమాట. ఇంకా మొన్న వర్షాల వర్షాలు పడుతున్నాయి కాబట్టి మాకు కొంచెం గడ్డి అయితే ఎక్కువ అయిపోయింది అనమాట టమాటాలో. ఇంకా వీళ్ళకైతే బెడ్లలో పోయే కూడా కాకుండా ఎక్కువ గడ్డి అయితే పెరిగిపోయింది. ఇంకా టమాటా చెట్లు కూడా ఈ వర్షాలకైతే ఇట్లా కొంచెము టమాటాలు కూడా అక్కడక్కడైతే కుళ్ళిపోయినాయి అనమాట. కుళ్ళిపోయిండే విడిచేసి బాగుండే బాగుండేవి అయితే తెంపుకున్నారు. ఇంకా ముప్పై నలభై క్రేట్లు అయితే వేయించుకున్నాం అనమాట. ఇంకా అన్నీ కూడా కావచ్చు. ఇంకా బాగాలేని మచ్చుండే ఓ పక్క, మచ్చలేని ఓ పక్క అయితే వేరు చేస్తాం కాబట్టి చాలా తక్కువ మచ్చలు అయితే ఉన్నాయన్నమాట. అసలు టమోటాకు మచ్చలు అయితే రాలేదు ఈ మధ్య. ఇంకా ముందు టమోటాకు అయితే చాలా మచ్చ అయితే ఉన్నింది. ఇంకా ఈసారి అయితే గిన పేపర్ వేసి పెడదాం అనుకున్నాము. పేపర్ హీట్కి అయితే చాలా వరకు టమోటాలు అయితే గిన కాలిపోతూ ఉంటాయి అనమాట. కాలిపోయి పేపర్ మీద అయితే కుళ్ళిపోతుంటాయి. ఇంకా ఇప్పుడు వంకాయకి అయితే రెడీ చేసినాం కాబట్టి దాంట్లో కూడా పేపర్ అయితే వేయలేదు. ఇంకా నిన్న పైపులు మొత్తం అయితే పట్టేసినాం అనమాట. ఇంకా సాలు అయితే తోలేసినాము పైరు నాటుదామని. ఇంకా ఎండాకాలం బాగా మంచిగానే ఉంటుంది వంకాయలు అయితే. ఇంకా టమోటాలు కూడా కొంచెం అక్కడక్కడ మాగిపోయినవి అన్నీ మొత్తం అయితే తెంపేస్తా ఉన్నాం అనమాట. ఇంకా తెంపేది అయిపోయిన తర్వాత ఇంకా వారం రోజులు మూడు నాలుగు రోజులు అయితే గ్యాప్ అయితే తీసుకుంటాము. ఇంకెందుకంటే దూరలు అవన్నీ కొంచెం దూరం ఉండేవి కూడా తెంపేస్తాము. ఎక్కువ మాగులు ఉండేవి తెంపేస్తాను, పచ్చిగుండేవి మాత్రం అట్లా పెట్టినాం అనమాట. ఇంకా పచ్చిగుండేవి మాగాలంటే కొంచెం వారం రోజులు అయితే అవుతుంది. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచిగా సపోర్ట్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. Thank you for watching this video.